ఈరోజు మహాలక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద వర్షంలా కురవాలి. ధనయోగం ప్రారంభం. సింహరాశివారు గత కొన్నాళ్లుగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా ఈ 4 రోజులు మీ జీవితంలో కొత్త వెలుగులు నింపబోతున్నాయి. ధనయోగం ప్రారంభమవుతుంది. రావాల్సిన డబ్బులు తిరిగి మీ చేతిలోకి వస్తాయి. బాకీలు తీర్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలా కాలంగా అడ్డుపడిన వ్యాపార ఒప్పందాలు ఇప్పుడు పూర్తవుతాయి. కష్టపడి చేసిన పనికి తగిన ఫలితం ఇప్పుడు లభిస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన డబ్బు లాభంగా మారుతుంది. మీ చేతిలో డబ్బు ఉండడం వల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇప్పటివరకు ఆర్థికంగా వెనుకబడినట్లు అనిపించిన సింహరాశి వారికి ఇప్పుడు పరిస్థితులు మారిపోతాయి. బ్యాంకు లోన్లు క్లియర్ చేసుకోవడానికి మంచి సమయం వస్తుంది. ఆర్థిక స్థిరత్వం కలగడం వల్ల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. డబ్బు మాత్రమే కాకుండా ఆ డబ్బుతో మీ స్వప్నాలను నెరవేర్చే అవకాశాలు కూడా వస్తాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకున్న వారికి మంచి లాభసాటి సమయమిది. బంగారం, ఆస్తులు, భూములపై పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో గొప్ప లాభాలు వస్తాయి. శుభ ఫలితాల వరద మొదలు. సింహరాశి వారికి ఈ 4 రోజులు శుభ ఫలితాల వరద కురుస్తుంది. మీరు ఏ పని చేసినా శుభప్రదంగా ఉంటుంది. వాయిదా పడిన పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీరు ప్రయత్నించిన ప్రతిచోట విజయం వస్తుంది. ఉద్యోగంలో ఎదురుచూస్తున్న ప్రమోషన్ మీకే వస్తుంది. వ్యాపారంలో ప్రత్యర్థులు మీ ముందు తల వంచుతారు. కోర్టు కేసులు ఉన్నవారు గెలుపు దిశగా అడుగులు వేస్తారు. మీరు ఎవరితో పోటీ పడినా చివరికి గెలుపు మీకే దక్కుతుంది. మీ కృషి, మీ ధైర్యం ఈ రోజుల్లో మీకు విజయాన్ని అందిస్తుంది. గతంలో ఎదురైన అడ్డంకులు తగ్గిపోతాయి. మీకు వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా మీ విజయాన్ని చూసి మౌనం వహిస్తారు. మీ జీవితంలో కొత్త దశ మొదలవుతుంది. ఈ గెలుపు కేవలం ఒక చిన్న విజయం కాదు, అది మీ భవిష్యత్తును మార్చే పెద్ద అవకాశమవుతుంది. పుణ్యప్రభావం పెరుగుతుంది. సింహరాశివారు ఈ రోజుల్లో పుణ్యఫలాలు పొందుతారు. దేవాలయ దర్శనాలు, వ్రతాలు, పూజలు చేస్తే వాటి ఫలితాలు వెంటనే కనబడతాయి. మీలో ఒక ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. పెద్దల దీవెనలు, గురువుల ఆశీర్వాదం మీకు మరింత శక్తినిస్తాయి. మీరు చేసే ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమం మీ కుటుంబానికి శాంతి, ఆనందం తెస్తుంది. దేవుని దయ మీ మీద ఉండటం వల్ల మీలో ఒక కొత్త ఉత్సాహం కలుగుతుంది. మీరు అనుకోకుండా చేసే మంచి పనులు కూడా పుణ్యాన్ని పెంచుతాయి. దానం, సేవా కార్యక్రమాలు మీ పేరు ప్రతిష్టలను పెంచుతాయి. పుణ్యప్రభావం పెరగడం వల్ల భవిష్యత్తులో మంచి మార్గాలు మీ ముందు తెరుచుకుంటాయి.
ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి శుభకార్యం మీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికత పెరగడం వల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. సుఖ సమృద్ధి పెరుగుతుంది. సింహరాశి వారికి ఈ 4 రోజులు సుఖ సమృద్ధిని అందిస్తాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కుటుంబం నుంచి పూర్తి సహాయం లభిస్తుంది. ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. దంపతుల మధ్య అనురాగం మరింత పెరుగుతుంది. పిల్లలతో ఆనందం పంచుకుంటారు. మీ ఇల్లు ఒక శాంతి మందిరంలా అనిపిస్తుంది. ఆర్థికంగా స్థిరపడడం వల్ల మీకు సుఖ సమృద్ధి పెరుగుతుంది. మీరు కోరుకున్న వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు. కొత్త ఇల్లు, వాహనం వంటి కలలు నెరవేరే అవకాశం ఉంటుంది. సుఖ సమృద్ధి పెరగడం వల్ల మీరు భవిష్యత్తును ధైర్యంగా ఎదుర్కొంటారు. శారీరకంగా ఆరోగ్యం బావుంటుంది. మానసికంగా ప్రశాంతత ఉంటుంది. మీరు చేసే పనులన్నీ విజయవంతం కావడం వల్ల సుఖం మరింత పెరుగుతుంది.
జంటల జీవితం శుభమవుతుంది. సింహరాశి వారికి రాబోయే రోజులు దంపతుల జీవితంలో ఎంతో శుభప్రదంగా ఉంటాయి. ఇంతవరకు మధ్యలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అనురాగం, స్నేహం, నమ్మకం మరింత బలపడుతుంది. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి ఇప్పుడు శుభవార్తలు వస్తాయి. మంచి జంటలు ఏర్పడతాయి. స్నేహం ప్రేమగా మారుతుంది. ప్రేమ వివాహంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ పెద్దలు కూడా ఈ సంబంధాలను అంగీకరిస్తారు. జంటల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు, కోపాలు సర్దుబాటు అవుతాయి. ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం పెరుగుతుంది. ఒకరికొకరు సహాయం చేస్తూ జీవితం ముందుకు సాగుతుంది. సింహరాశి వారికి ఈ రోజుల్లో జంటల జీవితం కేవలం వ్యక్తిగత ఆనందం మాత్రమే కాదు, కుటుంబ సంతోషానికి కూడా కారణమవుతుంది. పిల్లల పెంపకం, కొత్త ప్రణాళికలు, భవిష్యత్తు ప్రాజెక్టులు అన్నీ అనుకున్నట్టే సాఫీగా నడుస్తాయి. గ్రహాధిపతి దయ కలుగుతుంది. సింహరాశి యొక్క గ్రహాధిపతి సూర్యుడు. సూర్యుని దయ లభిస్తే మీలో ఆత్మవిశ్వాసం, శక్తి, ధైర్యం రెట్టింపు అవుతుంది. ఈ రోజుల్లో సూర్యుని ప్రభావం మీకు మంచి స్థిరత్వాన్నిస్తుంది. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీరు చెప్పే మాటకు విలువ కలుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు పొందుతారు. సూర్యుని ఆశీర్వాదం వల్ల మీలో ఒక కొత్త ప్రకాశం వస్తుంది. ఆఫీసులో వ్యాయామం వల్ల మరింత విజయవంతం చేస్తుంది. అనుకోకుండా మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త రోల్స్, కొత్త బాధ్యతలు వస్తాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులకు స్కాలర్షిప్, ర్యాంకులు, మంచి ఫలితాలు లభిస్తాయి. అదృష్టశక్తి పెరగడం వల్ల మీరు గతంలో కోల్పోయిన అవకాశాలు తిరిగి లభిస్తాయి.
మీరు చేసిన కృషి వృధా కాదు. ఒక చిన్న నిర్ణయం కూడా మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. శుభ వైబ్రేషన్స్ వస్తాయి. సింహరాశి వారికి ఈ 4 రోజులు శుభ వైబ్రేషన్స్తో నిండిపోతాయి. మీరు ఏ పనిలో ఉన్నా చుట్టూ ఉన్నవారు మీపై సానుకూల దృక్పథంతో ఉంటారు. మీ వాతావరణం సానుకూల శక్తులతో నిండిపోతుంది. శుభ వైబ్రేషన్స్ రావడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. మీతో ఉన్నవారికి కూడా మీరు ఒక శక్తివంతమైన ప్రేరణగా నిలుస్తారు. ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. స్నేహితుల సహకారం లభిస్తుంది. చిన్నపాటి పనులు కూడా గొప్ప విజయాలకు దారితీస్తాయి. ఈ శుభ వైబ్రేషన్స్ మీకు భవిష్యత్తులో కొత్త అవకాశాల ద్వారం తెరుస్తాయి. దేవాలయ దర్శనం, జపం, పూజల ద్వారా ఈ శక్తి మరింత బలపడుతుంది. భవిష్యత్తు ఫలితాలు శుభమే. సింహరాశివారికి రాబోయే కాలం పూర్తిగా శుభప్రదంగానే ఉంటుంది. ఈ 4 రోజులు మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో స్పష్టంగా చూపిస్తాయి. మీరు అనుకున్న కలలు నెరవేరబోతున్నాయి. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, వ్యాపారస్తులకు లాభం, కుటుంబానికి శాంతి లభిస్తుంది. భవిష్యత్తు మీద ఉన్న అనుమానాలు తొలగిపోతాయి. మీ ముందున్న మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. మీ కృషి విజయానికి దారితీస్తుంది. రాబోయే నెలలు, సంవత్సరాలు మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో తీసుకెళ్తాయి. సింహరాశివారు ఈ రోజుల్లో పొందే అనుభవాలు, విజయాలు భవిష్యత్తుకు పునాది అవుతాయి. మీరు ఎంచుకున్న మార్గం సరైనదేనని నిరూపితమవుతుంది. దేవుని దయ మీ మీద ఉండటం వల్ల మీ జీవిత ప్రయాణం శుభ ఫలితాలతో నిండిపోతుంది.
ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశం. సింహరాశి వారికి రాబోయే రోజులు ఉద్యోగరంగంలో శుభప్రదంగా ఉంటాయి. ఇంతకాలం మీరు కష్టపడి చేసిన పనిని పై అధికారులు గుర్తించే సమయం వచ్చింది. మీ ప్రతిభ, మీ కృషి, మీ క్రమశిక్షణ అన్నీ కలిపి ఇప్పుడు ప్రమోషన్ రూపంలో ఫలితాన్నిస్తాయి. మీరు ఎదురుచూస్తున్న పదోన్నతి ఆలస్యమైనా ఇప్పుడు మీకు లభించే అవకాశముంది. మీ సహచరులు కూడా మీ పనిని మెచ్చుకుంటారు. మీ నాయకత్వ నైపుణ్యం మీను ముందుకు తీసుకువెళ్తుంది. మీరు చేసే ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కొత్త బాధ్యతలు మీకు వస్తాయి. ఈ కొత్త బాధ్యతలు కేవలం మీ ప్రతిభను చూపే వేదిక మాత్రమే కాకుండా భవిష్యత్తులో మీ కెరీర్కు బలమైన పునాది వేస్తాయి. మీ పేరు ప్రఖ్యాతి పెరుగుతుంది. మీ నిర్ణయాలకు విలువ వస్తుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్న సింహరాశి వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. పెద్ద కంపెనీల నుంచి ఆహ్వానాలు రావచ్చు. ఇంటర్వ్యూలలో మీరు చెప్పే ప్రతి మాట గౌరవం పొందుతుంది. వ్యాపారంలో భారీ లాభం. వ్యాపారంలో ఉన్న సింహరాశి వారికి ఈ రోజులు స్వర్ణయుగంలా ఉంటాయి. ఇంతకాలం నిలిచిపోయిన లావాదేవీలు ఇప్పుడు తిరిగి మొదలవుతాయి. కొత్త కస్టమర్లు వస్తారు. పాత కస్టమర్లు మళ్లీ సంప్రదిస్తారు. మీరు చేసిన పెట్టుబడులకు ఇప్పుడు మంచి లాభం వస్తుంది. ఒక చిన్న ఒప్పందం కూడా పెద్ద లాభానికి దారితీస్తుంది. వ్యాపార విస్తరణకు మంచి సమయమిది. కొత్త బ్రాంచులు, కొత్త భాగస్వామ్యాలు ఏర్పడతాయి. మీ వ్యాపారంలో ఎదురైన సమస్యలు తగ్గిపోతాయి.
సర్కార్ విధానాలు మీకు అనుకూలంగా మారుతాయి. పోటీదారులు మీ ముందు తల వంచుతారు. మీరు చూపిన నిజాయితీ, కష్టపడి చేసిన కృషి ఫలితమిస్తుంది. భారీ లాభం రావడం వల్ల మీరు భవిష్యత్తులో పెద్ద స్థాయిలో వ్యాపార ప్రణాళికలు చేయగలుగుతారు. అంతర్జాతీయ మార్కెట్లో కూడా అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సంతోషం. సింహరాశి వారికి ఈ రోజులు కుటుంబంలో ఆనందాన్ని నింపుతాయి. ఇంతవరకు ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులు ఒకే మాట మీద నిలుస్తారు. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పెద్దల దీవెనలు, చిన్నవారి ఆటపాటలతో ఇల్లు సంతోషంగా మారుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. వివాహం, నిశ్చితార్థం, పుట్టినరోజులు వంటి సందర్భాలు ఇంటి వాతావరణాన్ని ఆనందంగా మారుస్తాయి. భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. పిల్లల చదువు, భవిష్యత్తు గురించి మంచి వార్తలు వస్తాయి. వేరే చోట ఉన్న కుటుంబ సభ్యులు కలుసుకునే అవకాశముంటుంది. ఈ సంతోషం కేవలం కొన్ని రోజులకే పరిమితం కాదు. భవిష్యత్తులో కూడా కుటుంబ బంధాలను బలోపేతం చేలా ఉంటుంది. మీరు చేసిన కృషి వల్ల కుటుంబ సభ్యుల గౌరవం పెరుగుతుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు అవకాశం. సింహరాశివారు ఈ రోజుల్లో కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం పొందుతారు. ఇంతకాలం కలగా ఉన్న ఆస్తి ఇప్పుడు మీ సొంతం కావచ్చు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు ఇది సరైన సమయం. మీ ఆర్థిక స్థితి మెరుగుపడడం వల్ల ఎదుర్కొనే ప్రతి సవాల్లో వారు మీ పక్కనే నిలుస్తారు. ఈ సహాయం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. మీరు ముందుకు సాగడానికి బలం కలుగుతుంది. స్నేహితుల సహకారం మీ విజయానికి ఒక ప్రధాన కారణమవుతుంది.
ఆరోగ్యం మెరుగుపడటం. సింహరాశి వారికి రాబోయే రోజులు ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటాయి. గత కొన్నాళ్లుగా శారీరకంగా అలసట, ఒత్తిడి, చిన్న చిన్న వ్యాధులు కలిగినా ఇప్పుడు వాటి నుండి ఉపశమనం పొందుతారు. మీ శరీరంలో కొత్త శక్తి ఉట్టిపడుతుంది. ఇంతవరకు మందులపై ఆధారపడినవారు ఇప్పుడు క్రమంగా ఆరోగ్యం మెరుగుపడుతున్నట్లు అనుభవిస్తారు. డాక్టర్ల సలహాలు, క్రమమైన ఆహారం, యోగా, ధ్యానం వంటివి మీ ఆరోగ్యాన్ని మరింత బలపరుస్తాయి. మానసికంగా కూడా ప్రశాంతత లభిస్తుంది. నిద్ర బాగా పడుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. మీరు చేసే ప్రతి పని శక్తివంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పెద్దలకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. చిన్నపిల్లలకు కూడా ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు అద్భుత ఫలితాలు. సింహరాశి విద్యార్థులకు రాబోయే రోజులు ఎంతో శుభప్రదంగా ఉంటాయి. మీరు ఎంత కష్టపడి చదివారో దానికి తగిన ఫలితాలు వస్తాయి. పరీక్షలు రాసేవారికి మంచి మార్కులు వస్తాయి. ర్యాంకులు సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. స్కాలర్షిప్ లభిస్తుంది. ఉపాధ్యాయులు మీ ప్రతిభను గుర్తిస్తారు. మీ చదువులో మీకు కావలసిన దిశలో మార్గదర్శనం లభిస్తుంది. చదువు కోసం చేసిన ప్రయాణాలు విజయవంతమవుతాయి. మీ స్నేహితులు, కుటుంబం కూడా మీ విజయంపై గర్వపడతారు. పోటీ పరీక్షలు రాసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న కోర్సు లేదా యూనివర్సిటీలో అడ్మిషన్ పొందే అవకాశముంటుంది.
ప్రేమలో విజయవంతం అవ్వడం. సింహరాశి వారికి ఈ రోజుల్లో ప్రేమ జీవితంలో విజయాలు లభిస్తాయి. ఇంతవరకు గందరగోళంగా ఉన్న సంబంధాలు సర్దుబాటవుతాయి. ప్రేమికుల మధ్య నమ్మకం పెరుగుతుంది. మీరు చెప్పే మాటకు మీ భాగస్వామి ప్రాధాన్యమిస్తారు. సంబంధాన్ని కుటుంబానికి చెప్పడానికి ఇది మంచి సమయం. పెద్దలు కూడా అంగీకరిస్తారు. ప్రేమ సంబంధం వివాహంగా మారే అవకాశముంది. ప్రేమలో ఉన్నవారు కొత్త ప్రణాళికలు చేస్తారు. కలిసి ప్రయాణాలు చేస్తారు. భవిష్యత్తును కలిసి ఆలోచిస్తారు. అనుకున్నట్టే శుభవార్తలు వస్తాయి. ఒంటరిగా ఉన్న సింహరాశివారు కొత్తగా ప్రేమలో పడే అవకాశముంటుంది. స్నేహం ప్రేమగా మారుతుంది. ఈ సంబంధం భవిష్యత్తులో స్థిరపడే అవకాశముంటుంది. దేవాలయ దర్శనం వల్ల శుభం. సింహరాశివారు రాబోయే రోజుల్లో దేవాలయ దర్శనం చేస్తే ఎంతో శుభం కలుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని దయ మీ మీద ఉంటుంది. చిన్నపాటి దర్శనమే అయినా అది మీ జీవితంలో మంచి మార్పులని తెస్తుంది. దేవాలయ దర్శనం వల్ల మీలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. మీరు చేసే ప్రతి పూజ, ప్రతి ప్రార్థన ఫలితాన్నిస్తుంది. ఇంటి పెద్దలు, పిల్లలతో కలిసి దేవాలయ దర్శనం చేస్తే మరింత శుభం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. దేవాలయ దర్శనం మీకు ధనలాభం, కుటుంబ సౌఖ్యం, ఆత్మవిశ్వాసం అన్నింటినీ ఇస్తుంది. ఆధ్యాత్మికత పెరుగడం. సింహరాశివారికి ఈ రోజుల్లో ఆధ్యాత్మికత పెరుగుతుంది. మీరు చేసే ప్రతి ఆలోచనలో, ప్రతి పనిలో ఒక ఆధ్యాత్మిక స్పర్శ ఉంటుంది. దేవుని జపం, పూజలు, ధ్యానం చేస్తే వాటి ఫలితాలు వెంటనే కనిపిస్తాయి. మీ మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. కోపం, ఆందోళన తగ్గిపోతాయి. మీరు చేసే ప్రతీదీ ధ్యానపూర్వకంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీలో మార్పును గుర్తిస్తారు. ఆధ్యాత్మికత పెరగడం వల్ల మీ నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. దానం, సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు పుణ్యం పెరుగుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక మార్పు మాత్రమే కాదు, భవిష్యత్తులో మీ జీవితానికి సరైన దిశ చూపే మార్గమవుతుంది.
ఇవే రాబోయే 4 రోజుల సింహరాశి వారికి ప్రత్యేక ఫలితాలు. ధనయోగం ప్రారంభం. శుభఫలితాల వరద మొదలు. గెలుపు మీదే ఖాయం. పుణ్యప్రభావం పెరుగుతుంది. సుఖ సమృద్ధి పెరుగుతుంది. ఈ 4 రోజులు నిజంగా మీకు ఒక బంగారు అవకాశం లాంటివి. ఇది 100% astrology ప్రిడిక్షన్. మీ జీవితం సుభిక్షంగా మారాలని, మీ ఇంటికి శాంతి, ఆనందం నిండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మహాలక్ష్మీదేవి మంత్రాన్ని జపిద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం మహాలక్ష్మీ నమః. దేవుడు మీకు విజయాన్నివ్వాలి, మీ జీవితం శాంతితో నిండిపోవాలి. మీరు వీడియో చివరి వరకు చూశారు, కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే.